నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాష్ట్ర రాజకీయ చరిత్ర గతిని మార్చనున్న యువగళం నవశకం. అన్ని దారులు పోలిపల్లి వైపే. కథనోత్సవంతో కదులుతున్న TDP, జనసేన శ్రేణులు. ఇదే వేదిక వద్ద నుండి ఎన్నికల శంఖారావం పూరించనున్న అధినేతలు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అంతమొందించడమే లక్ష్యంగా యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా బుధవారం నిర్వహించనున్న యువగళం నవశకం బహిరంగ సభ రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పనుంది. ఈ సభకు TDP అధినేత chandrababu naidu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు ఇరు పార్టీలకు చెందిన అతిరథ మహారథులు హాజరు కానుండటంతో యావత్ ఆంధ్రప్రదేశ్ చూపు విజయనగరం జిల్లా పోలిపల్లి వద్ద జరిగే బహిరంగ సభపై పడింది. రాష్ట్ర చరిత్రలో నభూతో న భవిష్యత్తి అనే చందాన ఈ సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. యువగళం నవశకం సభ మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు జరగనుంది. బెడిసి కొట్టిన సర్కారు కుట్ర. సభకు జనం రాకుండా చేసేందుకు ప్రభుత్వం అన్ని అడ్డంకులు సృష్టించినప్పటికీ రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు అందుబాటులో ఉన్న వాహనాలతో సభా ప్రాంగణానికి ఇప్పటికే చేరుకుంటున్నారు. ఇందుకోసం TDP ఐదు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. ఇవిగాక ప్రైవేట్ బస్సులు, లారీలు, కార్లు, ఇతర వాహనాల్లో TDP అభిమానులు సభాస్థలికి చేరుకుంటున్నారు. దీంతో సభను విజయవంతం కాకుండా చేయాలనుకున్న ప్రభుత్వ కుట్ర బెడిసి కొట్టింది. ఈ వేదికపై నుంచి ఇరు పార్టీ అధినేతలు chandrababu naidu, పవన్ కళ్యాణ్ ఎన్నికల శంఖారావాన్ని పూరించనుండటంతో దీనిపైన రాష్ట్ర, జాతీయ మీడియా ఆసక్తి కనబరుస్తున్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున మీడియా ప్రతినిధులు విశాఖపట్నానికి చేరుకున్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపైన మాట్లాడటం ఇదే ప్రథమం. పెద్ద ఎత్తున ఇరు పార్టీ శ్రేణులు హాజరున్న నేపథ్యంలో నూట పది ఎకరాల విశాల ప్రాంగణంలో సభ జరగనుంది. ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అడుగుల పొడుగు, వంద అడుగుల వెడల్పుతో వేదిక సిద్ధమైంది. ఈ వేదిక పైన సుమారు ఆరు వందల మంది ఆసీనంలో ఉన్నారు. సభ ఎదురుగా వీఐపీలు కూర్చుంటారు. సభ వీక్షించేందుకు కుర్చీలు, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. రాష్ట్ర నలుమూల నుండి సభకు వచ్చే ప్రజలను తరలించడానికి విశాఖపట్నం, విజయనగరం రైల్వే స్టేషన్ వద్ద ప్రత్యేక రవాణా సౌకర్యం కల్పించారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుండి వచ్చే వాహనాలకు రెండు, విశాఖ వైపు నుండి వచ్చే వాహనాలకు రెండు భారీ పార్కింగ్లు సభకు ఇరువైపులా ఏర్పాటు చేశారు. ఈ నవశకం బహిరంగ సభ ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక కావడం TDP శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సుదూర ప్రాంతాల నుండి వచ్చే కార్యకర్తలు, అభిమానుల కోసం సభా ప్రాంగణం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పోలిపల్లి వద్ద సభ నిర్వహిస్తున్న సందర్భంగా ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది. ఫ్లెక్సీలు, స్వాగత తోరణాలతో ఏర్పాటు చేసిన పరిసర ప్రాంతమంతా పసుపుమయమైంది. విశాఖపట్నం నుండి విజయనగరం మధ్య కట్టిన భారీ కటౌట్లు, జెండాలతో ఆ ప్రాంతమంతా పసుపు జాతరను తలపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.